మా దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి
ఫోన్ వస్తుంది.
అయితే ఏం చేశారు?
కాలంలో పడేసారు మా టిఫిన్ బండి.
ఎవరు పడేశారు?
వేరే వాళ్ళు తెలీదు, కావాలని పడేశారు. చాలాసార్లు తిరిగాం ఆఫీస్ దగ్గర. అందుకనే మా అమ్మ ఇక్కడ పంపించింది. చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది.
ఎవరు?
అందుకని మా అమ్మ.
దేనికి? ఎందుకని?
ఎందుకంటే టిఫిన్ బండి ఎక్కడ పెట్టనీయట్లేదు అని చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని నేను వచ్చాను.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
లారీకి వెళ్తాడు.
మరి పట్టించుకోడా?
ఇప్పుడు ఆ బండి పెట్టుకోవడానికి లేదా?
కావాలా?
టిఫిన్ బండి కావాలి.
పెట్టుకోవడానికి కావాలా?
ఎక్కడ పెట్టావరా? ఏ హాస్పిటల్ దగ్గర?
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
అందులో ఏం రాసావు? చూపి పేపర్.
చూపి ఆ పేపర్ చూపి ఒకసారి.
ఆధార్ కార్డు లేదు. ఇప్పుడు ఫైనల్గా టిఫిన్ బండి పెట్టుకోవడానికి స్థలం కావాలి నీకు అక్కడ, అంతేగా?
ఇప్పుడు ఎవరిని కలవడానికి వచ్చావు?
స్కూల్కి వెళ్ళలేదు దేనికి?
ఎవరు?
అది వెరీ గుడ్.
స్కూల్ స్కూల్కి వెళ్ళలేదా?
స్కూల్కి వెళ్తాను.
ఆహా, స్కూల్కి వెళ్ళకుండా వచ్చేసా.
వచ్చేసావా ఇటు?
Okay, right.
సరే.
Spotnews mobile యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి.